Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రోడ్డు పైన వెళ్తుంటే ఒక ఆటో డ్రైవర్కు ఒక చిన్న బ్యాగ్ కనిపించింది. ఓపెన్ చేసి చూశాడు, అంతే. ఇంకా నిజంగా షాక్ అయిపోతారు. ఓపెన్ చేసి చూస్తే ఏముంది, అసలు ఏం జరిగింది, ఇటువంటి ఆటో డ్రైవర్లను మీరైతే ఏం చేస్తారనేది కూడా ఈ పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే తెలంగాణలో కడెం ప్రాంతానికి చెందినటువంటి సుజాత నిర్మలాలో అంటే నిర్మల్లో ఆరోగ్యమిత్రగా పనిచేస్తుంది. శనివారం సాయంత్రం ఆమె కుమారుడితో కలిసి బైక్ పైన ఖానాపూర్ వైపు వెళ్తుంది. ఇటువంటి క్రమంలో కుమార్తె పెళ్లి కోసం చేయించినటువంటి పదహారు తులాల బంగారు ఆభరణాలు, కొంత నగదు, గుర్తింపు పత్రాలు ఉన్నటువంటి సంచి వాహనానికి కట్టారు. అయితే కొండాపూర్ బైపాస్ వద్ద ఆ సంచి కింద పడడాన్ని వారు గుర్తించలేకపోయారనమాట. అయితే అదే సమయంలో రాచాపూర్ గ్రామానికి చెందినటువంటి ఒక ఆటో డ్రైవర్ అయినటువంటి సాయి కుమార్ తన ఆటోలో ప్రయాణికులు అంటే ఆటోలో ప్రయాణికులతో నిర్మల్ నుంచి కనకాపూర్ వైపు వెళ్తుండగా మడ్యాల గ్రామానికి చెందినటువంటి ప్రయాణికురాలు సౌజన్య రోడ్డు పైన పడి ఉన్నటువంటి సంచిని గమనించింది. డ్రైవర్కి తెలిపింది. వెంటనే సాయి కుమార్ సంచిని తీసుకుని ఇంటికి తీసుకెళ్ళాడు. తర్వాత బంగారం పోయిందని సోషల్ మీడియాలో వచ్చినటువంటి సందేశాన్ని కూడా చూసినటువంటి సౌజన్య తన భర్త ద్వారా సాయి కుమార్కి సమాచారం అందించింది. ఆదివారం సుజాతకు సమాచారం చేరగానే ఆమె వచ్చి తన బంగారు అంటే తన యొక్క బంగారం, నగదు, ఆ పత్రాలను కూడా తిరిగి తీసుకెళ్ళింది. ఆటో డ్రైవర్ సాయి కుమార్ నిజాయితీని మెచ్చుకున్నటువంటి గ్రామస్తులు ఆయనను ఘనంగా సన్మానించి అభినందనలు అయితే తెలిపారు. నిజంగా ఇటువంటి వారు ప్రస్తుతం ఉండడం అనేది కూడా చాలా అరుదుగా ఉంటుంది. ఇటువంటి ఒక ఆటో డ్రైవర్ని మీరు ఏమై ఏం చేస్తారు, మీరైతే ఏ విధంగా స్పందిస్తారనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.